రేవంత్ రెడ్డి లై డిటెక్టర్ టెస్ట్కు సిద్ధమా? ప్లేస్ టైం మీరే చెప్పినా సరే మమ్మల్ని చెప్పమన్నా సరే. ఇవాళ లేచిండు సార్ నిద్రపోయి, ఇవాళ లేచిండు, నిన్న మొన్న నిద్రపోయిండు, నిన్న మొన్న నిద్రపోయి ఇప్పుడు లేచినట్టుండు. రేవంత్ రెడ్డి సవాల్ చేసిండు కేటీఆర్ను. ఏమని? గతంలోనే KTR డ్రగ్స్ తీసుకున్నాడు, డ్రగ్స్ తీసుకోలేదని ఆయన లై డిటెక్టర్ పరీక్షకు రావాలి, లేకపోతే రక్త నమూనా సేకరణకు రక్తం ఇవ్వాలి, బ్లడ్ టెస్ట్ షాంపిల్ ఇవ్వాలి అని చెప్పేసి రేవంత్ రెడ్డి సవాల్ విసిరిండు. మరి అప్పుడు ఎందుకు సవాల్ని స్వీకరించి నా బ్లడ్ షాంపిల్ తీసుకోండి, లైవ్ డిటెక్టర్ పరీక్ష తీసుకోండి అని ఎందుకో చెప్పలేదు? ఇప్పుడు చెప్తున్నాడంటే ఆయన డ్రగ్స్ తీసుకొని 6 నెలలు దాటిపోయినట్టుంది కాబట్టి, 6 నెలలు దాటిపోయింది కాబట్టి ఇప్పుడు అంటుండు. ఒక డ్రగ్స్ తీసుకుంటే దాని బ్లడ్లో కలిసి ఒక 6 నెలల వరకు ఎప్పుడు యూరిన్ టెస్ట్లో చేస్తే లేదా బ్లడ్ శాంపిల్ తీసుకుంటే దాంట్లో తెలుస్తుందట. మరి 6 నెలలు దాటింది కాబట్టి అంత ధైర్యంగా మాట్లాడుతుండా KTR? అప్పుడు రేవంత్ రెడ్డి మాట్లాడినప్పుడు ఎందుకు స్పందించలేదు? లై డిటెక్టర్ పరీక్షకు సిద్ధమా, బ్లడ్ శాంపిల్ ఇస్తావా, డ్రగ్స్ తీసుకోలేదని అంటే ఎస్ నేను ఇస్తాను, నేను బ్లడ్ శాంపిల్ ఇస్తాను, డ్రగ్స్ తీసుకోలేదు అని చెప్పి అప్పుడు ఎందుకు స్పందించలే 6 నెలల కింద అన్నప్పుడు? అప్పుడు తీసుకున్నాడు కాబట్టి స్పందించలేదు. ఇప్పుడు 6 నెలలు దాటింది కాబట్టి ఆ శాంపిల్ టెస్ట్ చేసినా కూడా రాదు కాబట్టి ఇప్పుడు స్పందిస్తుండు అనేది జనాలు అనుకుంటారు, నేనే కాదు. ప్లేస్ టైం మీరు చెప్పినా సరే మమ్మల్ని చెప్పమన్నా సరే అని మాట్లాడుతుండు.